హిందువుగా జీవించు, హిందువుగా గర్వించు అనే నినాదానికి హిందువులు నాంది పలికినట్టు ఉంది మన అయోధ్య రామ మందిర నిర్మాణం. ఈ అయోధ్య రామ మందిర నిర్మాణమైన పిదపట జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు భారీ ఎత్తున గుడి ఓపెనింగ్కు వచ్చిన భక్తులందరి కోసం అన్నదానం చేసే కార్యక్రమము మన తెలుగింటి హీరో ప్రభాస్ గారు దానికి విరాళం అందజేయడము, అన్నదాన కార్యక్రమంలో ఈయన పాలు పంచుకోవడం అనేది మన తెలుగు వాళ్ళందరూ, తెలుగు జాతి మొత్తము గర్వపడే విధంగా ఉంది. ఒక గొప్ప అద్భుతమైన, అత్యంత అద్భుతమైన కార్యక్రమానికి తెరలేపిండని చెప్పాలి. ఒక హీరోలలో ఇట్లాంటి ఉత్సాహం అనేది ఉండాలి. హిందువుగా ప్రతి ఒక్కరూ గర్వ గర్వించదగ్గ విషయం ఇది. మన రామ మందిర ఓపెనానికి వచ్చిన ప్రతి భక్తునికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్నదానం అనేది పెద్ద ఎత్తున మూడు వందల చోట్ల, మూడు వందల ప్రదేశాలలో ఏర్పాటు చేసి భక్తులకు అందజేయాలనే కోరిక అనేది చాలా అద్భుతమైన అద్భుతమైన ప్రక్రియ. ఇది చాలా గొప్ప విషయము. భారతదేశంలో తెలంగాణ వాడిగా, హిందువుగా, తెలుగువాడిగా మన తెలుగు హీరో ప్రభాస్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. It's a most wonderful thing. Okay, thank you.